రైతు రుణమాఫీ అనేది దేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించదగిన రోజని ప్రభుత్వం వ్యాఖ్యానించింది. సచివాలయం వేదికగా జరిగిన రైతు రుణమాఫీ 2024 కార్యక్రమంలో సుమారు 11 లక్షల కుటుంబాలకు 6,098 కోట్ల రూపాయల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. 566 రైతు వేదికల నుంచి అన్నదాతలు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమయ్యారు. మరో 500 రైతు వేదికలకు వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించింది. దేశంలో ఏ సర్కార్ సహించని విధంగా 31,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీకి నాంది పలకటం చరిత్రాత్మకమని, దీన్ని సాకారం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రులు కృతజ్ఞతలు తెలిపారు.
ఆగస్టు లోపులోనే 15వ తారీఖు కల్లా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి గారు. జనమంతా ఆశ్చర్యపోయారు, ఎందుకు ఈ సవాల్ విసురుతా ఉన్నాడు, 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయటం అంటే మామూలు విషయం కాదు, సాధ్యాసాధ్యాలు చూసుకోకుండా ఇబ్బందులు తెచ్చుకునే ప్రక్రియకి ఏమన్నా తెరలేపుతున్నారు అనేటువంటి భావం కూడా చాలా మంది వ్యక్తపరిచారు. ఇప్పుడు ఈ కార్యక్రమం పెట్టి మనం రిలీజ్ చేసేటప్పుడు కూడా ఇంకా ఆశ్చర్యంగానే రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి చూస్తా ఉన్నాం, నిజంగానే ఇస్తున్నారా అని. అంత ఆశ్చర్యకరమైనటువంటి ఈ కార్యక్రమాన్ని రూపాయి రూపాయి పోగేసి ఈరోజు మనం ఒకటేసారి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా ఉన్నాం. అట్లాగే ఆ ఇచ్చిన సవాళ్ళు కూడా నిలబెట్టుకుంటూ ఆగస్టు నెల దాటకుండానే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే కార్యక్రమానికి ఈరోజు నాంది పలికాం. ఇది దేశ చరిత్రలోనే ఒక గొప్ప కార్యక్రమం.
ఈనాడు భారతదేశ రాజకీయాల్లో తెలంగాణ మోడల్ను సృష్టించడానికి ఏం జరిగింది భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వస్తే అంటే ఇది జరిగింది అని చెప్పుకోవటానికి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు మన వెంట, తెలంగాణ పాలన వెంట రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి అద్భుతాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా పాటించాల్సినటువంటి అవసరాన్ని ఈనాడు భారత రైతాంగం మీకెళ్ళి చూసేటటువంటి అవకాశాన్ని, అత్యంత కష్టతరమైనటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఈ చారిత్రక దినం రోజున మీరు ప్రారంభించటం తెలంగాణ రైతాంగం తరపున, వ్యవసాయ శాఖ తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు.